JKC weekend news కు తిరిగి స్వాగతం. సింహాచలం అప్పన్న స్వామి చందనోత్సవ వేడుకల్లో గోడ కూలి భక్తులు మృతి చెందిన ఘటన బాధాకరమని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు అన్నారు. మృతుల కుటుంబాలకు ఎక్స్ గ్రేషియా ఇస్తున్నట్లు ఆయన ప్రకటించారు. విశాఖపట్నం జిల్లా వరాహ లక్ష్మీ నరసింహస్వామి వారి దర్శనానికి వచ్చిన భక్తులపై గోడ కూలిన ఘటనలో 7 భక్తులు ప్రాణాలు కోల్పోవటం అత్యంత దురదృష్టకరమని, బాధాకరమని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు పేర్కొన్నారు. మృతి చెందిన ఘటనపై తీవ్ర విచారం వ్యక్తం చేశారు. మృతుల కుటుంబాలకు ప్రగాఢ సానుభూతిని మంత్రి అచ్చెన్నాయుడు తెలిపారు. బాధిత కుటుంబాలకు ప్రభుత్వం అండగా ఉంటుందన్నారు. భవిష్యత్తులో ఇటువంటి ఘటనలు పునరావృతం కాకుండా ఆలయ ప్రాంతంలో బలమైన రక్షణ చర్యలు తీసుకుంటామని అచ్చెన్నాయుడు చెప్పారు. గాయపడిన వారికి తక్షణమే మెరుగైన వైద్యం అందించాలని విశాఖపట్నం జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. జిల్లాలో కలెక్టర్, ఎస్పీతో ఫోన్లో మాట్లాడి పరిస్థితిని ఎప్పటికప్పుడు తెలుసుకుంటున్నారు. మృతుల కుటుంబాలకు ప్రభుత్వం 25 లక్షల రూపాయలు, గాయపడిన వారికి 3 లక్షల పరిహారాన్ని ప్రకటించింది. ప్రమాద ఘటనపై 3 సభ్యుల కమిటీతో విచారణకు ఆదేశించినట్లు మంత్రి వెల్లడించారు. చారిత్రక దేవాలయాలు భారతీయ సనాతన సంపదగా నిలుస్తాయని డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణంరాజు అన్నారు. జిల్లాలోని ప్రఖ్యాత అరసవిల్లి శ్రీకూర్మనాథ స్వామి దేవాలయాలను పలువురు శాసనసభ్యులతో కలిసి ఆయన సందర్శించారు. ఆలయాలు సంస్కృతి సాంప్రదాయాలకు నిలయాలని డిప్యూటీ స్పీకర్ రఘురామరాజు అన్నారు. srikakulam జిల్లాలోని ప్రముఖ ప్రసిద్ధ పుణ్యక్షేత్రాలైన అరసవిల్లి, శ్రీకూర్మం దేవాలయాలను చిత్తూరు ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ నాయుడు, ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావుతో కలిసి మంగళవారం రఘురామరాజు దర్శించుకున్నారు. ఈ సందర్భంగా ఆలయ అధికారులు, srikakulam ఎమ్మెల్యే గొండు శంకర్ సోదరులు డాక్టర్ గొండు గంగాధర్, అర్చకులు ఆలయ మర్యాదలతో ఘన స్వాగతం పలికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా వారికి అధికారులు, అర్చకులు ఆలయాల విశిష్టతలు వివరించారు. డిప్యూటీ స్పీకర్ రఘురామరాజు ఈ సందర్భంగా మాట్లాడుతూ ఆలయాలను పరిరక్షించుకోవాల్సిన బాధ్యత అందరిపై ఉందని చెప్పారు. పూర్వీకుల ఆలయాలను ప్రత్యేక కళల కోసం వినియోగించుకునేవారని, అలాంటి ఆలయాలు సంస్కృతికి సంప్రదాయాలుగా గుర్తించాలని చెప్పారు. ఆధ్యాత్మిక నిలయాలకు మారుపేరుగా నిలిచే ఆలయాలను పరిశుభ్రంగా ఉంచడంతో పాటు ఆలయాల అభివృద్ధికి కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందని ఈ సందర్భంగా చెప్పారు. ఈ కార్యక్రమంలో కూటమి పార్టీల నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఆలయ అర్చకులు, ఈవోలు స్వామివారి నిజరూప చిత్రపటాలను ప్రజా ప్రతినిధులకు అందజేశారు. ఐక్యతే కార్మికులకు ఎంతో బలాన్నిస్తుందని srikakulam శాసనసభ్యులు గొండు శంకర్ అన్నారు. మేడే సందర్భంగా srikakulam నగర్లోని పొట్టి శ్రీరాములు మార్కెట్లో నిర్వహించిన మేడే ఉత్సవాల్లో ఆయన పాల్గొని ఎర్ర జెండాను ఎగురవేశారు.
ఐక్యతకు నిదర్శనమే మేడే అని, మేడే ఒక చారిత్రాత్మక చైతన్య దినమని srikakulam ఎమ్మెల్యే గొండు శంకర్ అన్నారు. నగరంలో పొట్టి శ్రీరాములు మార్కెట్లో టీఎన్టీయూసీ ఆధ్వర్యంలో గురువారం మేడే వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే శంకర్ మాట్లాడుతూ చికాగోలో ఉన్న కొంతమంది ప్రాణత్యాగం చేసి ప్రపంచంలో కార్మిక వర్గాలకు కొత్త వెలుగును ప్రసాదించిన రోజు అని పేర్కొన్నారు. ప్రజల శ్రమను రోజులు తరబడి దోచుకున్న సమయంలో మేము మనుషులమే, మా శక్తికి కూడా పరిమితులుంటాయి, ఈ చాకరీ మేం చేయలేమని పనిముట్లు కింద పడేసి 8 గంటల పనిదినం కోసం పోరాడి చివరికి ప్రాణాలను సైతం తృణప్రాయంగా త్యజించడం కార్మిక వర్గ పోరాట పటిమకు నిదర్శనమని పేర్కొన్నారు. 24 గంటల్లో 8 గంటలు పని, 8 గంటలు విశ్రాంతి, 8 గంటలు రిక్రియేషన్ అన్న పద్ధతిని కార్మికులు పోరాటం ద్వారా సాధించుకున్నారని తెలిపారు. చికాగో పోరాటం కంటే ముందే భారతదేశంలో కలకత్తాలో కార్మికులు నిర్ణీత పని గంటల కోసం హౌరా రైల్వే స్టేషన్లో 1862లో సమ్మె చేశారని వివరించారు. ఇప్పటికీ దేశంలో అక్కడక్కడ ఈ శ్రమ దోపిడీ కళ్ళకు కట్టినట్టు కనిపిస్తుంటుందని, వివిధ రంగాల్లో విద్యావంతులైన యువత నేడు అధిక శ్రమ దోపిడీ గురవుతున్నారని పేర్కొన్నారు. కార్మిక హక్కుల కోసం పోరాడి విజయం సాధించిన రోజు మే 1న కార్మికుల పండుగ రోజని పేర్కొన్నారు. కార్మికుల హక్కులను కాపాడే కార్యక్రమం కూటమి ప్రభుత్వం మన నవ్యాంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చేపడుతున్నారని తెలిపారు. కార్మికుల సమస్యల పరిష్కారం కూటమి ప్రభుత్వ లక్ష్యమని ఎమ్మెల్యే గుండు శంకర్ అన్నారు. కార్యక్రమంలో టీడీపీ పట్టణాధ్యక్షులు మాదారపు వెంకటేష్, మాజీ పట్టణాధ్యక్షులు పొట్నూరు వెంకటరమణ, మార్కెట్ కమిటీ అధ్యక్షులు కోరాడ హరగోపాల్, కార్మిక నాయకులు, కార్మిక సోదరులు, కూటమి నాయకులు పాల్గొన్నారు.
త్యాగాలు, పోరాటాల స్ఫూర్తి మేడే వేడుక అని స్త్రీ విముక్తి సంఘటన నాయకురాలు తాండ్ర అరుణమ్మ అన్నారు. మేడే సందర్భంగా srikakulam నగరంలోని చౌదరి సత్యనారాయణ కాలనీలో దీక్షా దినోత్సవాన్ని గురువారం నిర్వహించారు.
స్థానిక చౌదరి సత్యనారాయణ కాలనీలో మేడే దీక్షా దినం కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి భానుమూర్తి అధ్యక్షత వహించారు. పోరాట దీక్ష దినం అందించే చైతన్యాన్ని నిత్య జీవితంలో ప్రతి సందర్భంలోనూ రక్తంలో నింపుకుంటే 140 సంవత్సరాల మేడే పోరాట స్ఫూర్తి ఈనాటి జీవన సమస్యలకు పరిష్కారంగా ఉంటుందన్నారు. ఇంటికిద్దరు చొప్పున వచ్చి మేడే స్ఫూర్తి రెట్టింపయ్యేలా ఈ కాలనీ ప్రజలందరూ కూడా ముందుకు రావాలన్నారు. రైతు పోలీస్ సంఘం స్త్రీ విముక్తి సంఘటన నాయకురాలు తాండ్ర అరుణ శ్రామిక వర్గం రక్తంతో ఎరుపెక్కిన అరుణ పతాకాన్ని ఆవిష్కరించారు. 140 సంవత్సరాల చరిత్ర గల మేడే జరుపుకోవడం అంటే శ్రామిక వర్గం ఎదుర్కొంటున్న మౌలిక జీవన సమస్యలకు కారణమైన దోపిడీ వర్గంతో నిరంతరం పోరాటం చేయాల్సిన దీక్షను నిలుపుకోవడానికి మేడే ఒక స్ఫూర్తి దినమని తాండ్ర అరుణ అన్నారు. ఈ కాలనీలో పోరాట చైతన్యంతో కట్టుకున్న ఇళ్లను కోల్పోకుండా ఉండాలంటే సంఘటితంగా నిలబడి మనం జీవించే హక్కుల్ని కాపాడుకోవాలని అరుణ్ అన్నారు. ఏ దేశంలోనైనా ఎగిరే జెండా ఎర్ర జెండా అని, మిగతా జెండాలన్నీ ప్రజలను కాల్చుకు తినడంలో పోటీ పడే విశ్వపడగలని, ప్రజలు రోజు ఎదుర్కొంటున్న సమస్యలను పక్కతోవ పట్టించడానికి పాలక వర్గాలు మూడు రకాల మత్తులను వెదజల్లుతున్నారని, ఆ మూడు మత్తుల పట్ల అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఒకటి ఉందని అన్నారు. అదే ఒకటి మద్యం మత్తని, రెండు మతం మత్తని, మూడు సామాజిక మాధ్యమాల మత్తని. ఈ మూడు మత్తుల పట్ల హెచ్చరికగా లేకపోతే మనకి భవిష్యత్తు ఉండదని ప్రజా సాహితీ సంపాదకుడు పిఎస్ నాగరాజ్ అన్నారు. కార్యక్రమంలో చౌదరి సత్యనారాయణ కాలనీ కష్టజీవులు శ్రామిక వర్గ క్రమశిక్షణతో పాల్గొన్నారు. జనసాహితీ సభ్యులు శంకర్రావు, ప్రజా కళాకారులు తవిటమ్మ, కాలనీ సంఘ నాయకులు పోలారావు, సంతోష్ కుమార్, లక్ష్మీనారాయణ, కృష్ణారావు, సుజాత, పద్మ, నీలిమ తదితరులు పాల్గొన్నారు.
ఇంటర్ అడ్వాన్స్డ్ సప్లిమెంటరీ పరీక్షలు ఈ నెల 12వ తేదీ నుంచి నిర్వహిస్తున్నట్లు కలెక్టర్ స్వప్నిల్ దినకర్ తెలిపారు. జిల్లాలో 56 కేంద్రాల్లో పరీక్షల నిర్వహణకు ఏర్పాట్లు చేస్తున్నామన్నారు.
ఇంటర్మీడియట్ పరీక్షలకు పకడ్బందీ ఏర్పాట్లు చేయాలని జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ అధికారులను ఆదేశించారు. ఇంటర్మీడియట్ పరీక్షలు జరగనున్న నేపథ్యంలో శుక్రవారం జూమ్ కాన్ఫరెన్స్ ద్వారా ఆయన సంబంధిత అధికారులతో సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పరీక్షలకు పక్కా ఏర్పాట్లు చేయాలన్నారు. మే 12 నుంచి 20వ తేదీ వరకు ఇంటర్ పరీక్షలు జరగనున్నాయని తెలిపారు. జిల్లాలో 56 పరీక్షా కేంద్రాల్లో వొకేషనల్, జనరల్ గ్రూపుల నుంచి 21,571 మంది విద్యార్థులు హాజరు కానున్నట్లు తెలిపారు. ఫస్ట్ ఇయర్ పరీక్షలు ఉదయం 9 నుంచి 12 వరకు జరుగుతాయని, సెకండ్ ఇయర్ పరీక్షలు మధ్యాహ్నం 2:30 నుంచి 5:30 వరకు నిర్వహించనున్నారని వివరించారు. పరీక్షలకు హాజరయ్యే విద్యార్థులు పరీక్షా కేంద్రాలకు ముందుగానే చేరుకోవాలని తెలిపారు. విద్యార్థులకు ఏ విధమైన అంతరాయం లేకుండా చూడాలని ఆదేశించారు. విద్యార్థులకు సరిపడే బస్సులు నడపాలని, విద్యుత్ అంతరాయం లేకుండా పరీక్షా కేంద్రాల వద్ద పోలీసు బందోబస్తు ఏర్పాటు చర్యలు తీసుకోవాలని, పరీక్షా కేంద్రాల వద్ద ఓఆర్ఎస్ ప్రథమ చికిత్స ఏర్పాట్లు చేయాలని వైద్యాధికారులను ఆదేశించారు. సంబంధిత శాఖలు అధికారులు తమ తమ విధులు సక్రమంగా నిర్వహించాలన్నారు. పరీక్షా కేంద్రాల వద్ద అధికారులు సెల్ ఫోన్లు వాడరాదని తెలిపారు. ఆర్ఐఓ దుర్గారావు ఇంటర్మీడియట్ పరీక్షలపై వివరించారు. సమావేశంలో జిల్లా రెవెన్యూ అధికారి ఎం వెంకటేశ్వరరావు, అదనపు ఎస్పీ శ్రీనివాసరావు, జిల్లా వృత్తి విద్యా శాఖాధికారి సురేష్ కుమార్, జిల్లా వైద్యారోగ్య శాఖాధికారి విద్యుత్, ఆయా శాఖల అధికారులు, పరీక్షల శాఖాధికారులు పాల్గొన్నారు.
మహోదయం అమరావతి వైభవం 5 కోట్ల మంది రాష్ట్ర ప్రజల ఆకాంక్షలు నెరవేరిన అద్భుత ఘట్టం శుక్రవారం చోటు చేసుకుందని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు అన్నారు.
మహోదయం ఈనాడు రానుందని కూటమి ప్రభుత్వం తరపున ఉన్న కార్యవర్గ శ్రేణులు, నాయకులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. అమరావతి కోసం దేశ రాజధానిని తలదన్నేలా, ప్రపంచ శ్రేణి నగరాలను తలదన్నేలా ఎన్నో రూపకల్పనలు చేసి ఎన్నో ప్రయాసాలు కోర్చి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఎంతో కృషి చేశారు. నాటి కృషిని మెచ్చుకుని ఈ క్రతువులో ప్రధానమంత్రి మోదీ సైతం భాగమయ్యారు. అలానే కేంద్రం తరపున నిధుల సాయం అందించి పెద్ద మనసు చాటుకున్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రైతులను ఒప్పించి 33,000 ఎకరాలకు పైగా భూసేకరణకు ఒప్పించి రూపాయి కూడా చెల్లించకుండా రాజధాని నిర్మాణంలో వారిని భాగం చేసి అభివృద్ధిలో వారికి వాటాలు దక్కే విధంగా ఒప్పించి నిర్మాణ పనులు చేపట్టారు. కానీ ఈ కృషిని చూసి వారవలేని గత ప్రభుత్వం పనులను నిలిపివేయించింది. చీకటి రోజులను తలపించే విధంగా పాలన సాగించి గొప్ప సంకల్పానికి తూట్లు పొడిచింది. దీంతో అప్పట్లో పనులు ఎక్కడికక్కడే నిలిచిపోయాయి. ఇప్పుడు కూటమి సర్కారు నేతృత్వాన పునఃప్రారంభానికి సిద్ధమవుతుండడం ఓ శుభపరిణామం.
రాష్ట్ర రాజధాని పునఃప్రారంభ పనులకు ప్రధాని మోడీ రానుండడం శుభపరిణామం. రాజధాని నిర్మాణానికి ఎటువంటి ఆటంకాలు ఎదురుకాకుండా ఉండేందుకు సంబంధిత పనులకు సంబంధించి ఇప్పటికే టెండర్లు సైతం ఖరారు చేయడం సంతోషంగా ఉంది. ప్రవాసాంధ్రులు సైతం ఈ నిర్మాణంలో భాగం కానుండడం మరో విశేషం. ఇందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కృషి ఎంతగానో దోహదమైంది. ఈ సందర్భాన వ్యవసాయ శాఖ మంత్రులు కింజరాపు అచ్చెన్నాయుడు రాష్ట్ర ప్రజల తరపున ప్రధాని మోదీకి స్వాగతం పలుకుతూ అమరావతి పునర్నిర్మాణ పనుల వేళ ఎంతో సాయం అందిస్తూ పెద్దన్న మాదిరి కేంద్ర ప్రభుత్వం అండగా నిలుస్తున్న శుభ సందర్భంగా ఆయనకు శుభాకాంక్షలు తెలిపారు.
బారువ సాగర తీరంలో పండుగ వాతావరణం నెలకొంది. సాగర క్రీడలతో పాటు సాంస్కృతిక కార్యక్రమాలు ఒకవైపు, పడవ పోటీలతో పాటు ఇంకెన్నో ఉల్లాసమైన వినూత్నమైన పోటీలు బీచ్ ఫెస్టివల్లో చోటు చేసుకున్నాయి. తూర్పు తీరంలో ఆణిముత్యంలా వెలిగిపోతున్న బారువ బీచ్ ప్రకృతి సౌందర్యంతో పలకరిస్తూ ఉంటే పర్యాటకులు ఉల్లాసంగా ఉత్సాహంగా ఉరకలేస్తూ బీచ్ ఫెస్టివల్లో కేరింతలు కొట్టారు. ప్రతిష్టాత్మకంగా జిల్లా collector Swapnil Dinakar, joint collector Farman అహ్మద్తో పాటు ప్రజా ప్రతినిధుల చొరవతో బారువ బీచ్ ఫెస్టివల్ తొలి రోజు శనివారం ఎన్నో విశిష్ట కార్యక్రమాలతో సాగర తీరం సందడి నెలకొంది. జిల్లా పర్యాటక వైభవాన్ని చాటి చెప్పేలా బారువ బీచ్ ఫెస్టివల్ను తొలి రోజు విజయవంతంగా నిర్వహించారు. శనివారం ఉదయం కలెక్టర్ స్వప్నిల్ దినకర్, జేసీ ఫర్మాన్ అహ్మద్తో పాటు అధికార యంత్రాంగం ఆలివ్ రిడ్లే తాబేలు పిల్లలను సముద్రంలోకి విడిచిపెట్టారు. అనంతరం యోగా సాధకులు బీచ్లో సూర్య నమస్కారాల ప్రదర్శన నిర్వహించారు. బీచ్ వాలీబాల్తో పాటు టగ్ ఆఫ్ వార్ పోటీలు నిర్వహించారు. సాహస క్రీడల్లో భాగంగా పలు జట్లకు పోటీలు నిర్వహించి విజేతలకు కలెక్టర్ జేసీ చేతుల మీదుగా బహుమతి ప్రదానం చేశారు. సైకత శిల్పులు బీచ్ సమీపంలో అక్కడికక్కడే పలు సైకత శిల్పాలు తయారు చేశారు. బీచ్ ఫెస్టివల్ కు వచ్చిన పర్యాటకులకు ఆహారాన్ని అందించే స్టాళ్లతో పాటు సాయంత్రం వినోద కార్యక్రమాలు కూడా నిర్వహించారు. జిల్లాలో ప్రత్యేకంగా గుర్తించిన కొన్ని బీచ్ పాయింట్లలో బీచ్ ఫెస్టివల్లు రానున్న రోజుల్లో నిర్వహిస్తామని కలెక్టర్ స్పష్టం చేశారు. బీచ్ల అభివృద్ధికి అనుగుణంగా మౌలిక వసతులను పూర్తి స్థాయిలో కల్పిస్తూ పర్యాటకులను ఆకర్షించే విధంగా చర్యలు చేపడతామన్నారు. జాయింట్ కలెక్టర్ ఫర్మాన్ అహ్మద్ మాట్లాడుతూ జిల్లాలో పర్యాటక అభివృద్ధికి బీచ్లు ఎంతగానో దోహదపడతాయన్నారు. పర్యాటకులను ఆకర్షించే విధంగా బీచ్ల్లో ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించేందుకు చేసిన కృషి ఫలించిందని చెప్పారు. బారువ బీచ్తో పాటు జిల్లాలో మరో 3 చోట్ల ఫెస్టివల్స్ నిర్వహించేందుకు కృషి చేస్తామని జేసీ తెలిపారు. ఆదివారం కూడా పర్యాటకులు, జిల్లా ప్రజలు బీచ్ ఫెస్టివల్కు వచ్చి ఆనందించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ట్రైనీ కలెక్టర్ డొనక పృథ్వీరాజ్ కుమార్, టెక్కలి, పలాస, srikakulam ఆర్డీఓలు కృష్ణమూర్తి, వెంకటేష్, సాయి ప్రత్యూష, వాటర్ స్పోర్ట్స్ నిర్వాహకులు బలరాం నాయుడు తదితరులు పాల్గొన్నారు.
కళారంగంలో తన నటనతో ఎన్నో పాత్రలకు జీవం పోసిన అరుదైన వ్యక్తి మెట్ట పోలినాయుడు. నటునిగా, రచయితనిగా, దర్శకునిగా విశేష ప్రతిభ ప్రదర్శించిన పోలినాయుడు ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం పెద్దల చేతుల మీదుగా కందుకూరి వీరేశలింగం కళా పురస్కారాన్ని అందుకొని జిల్లా ఖ్యాతిని చాటి చెప్పారు. కళ ఇది అందరికీ వంట పట్టదు. కళలో రాణించాలంటే ఎంతో పరిణితి కలిగి ఉండాలి. అలాగని అన్ని కళలు అందరికీ నప్పవు. అలాంటిది నవరసాలతో పాటు 24 క్రాఫ్ట్స్లో కూడా తనదైన శైలిలో ప్రావీణ్యతను చూపుతూ కళామతల్లి సేవలో దూసుకుపోతున్నారు మెట్ట పోలినాయుడు. తన తండ్రి మెట్ట అప్పారావు నాయుడు నుంచి వచ్చిన కళాభిమానం కేవలం నటనతోనే ఆగిపోకుండా కథలు రాయటం, దర్శకత్వం వహించటం వంటి వాటిలో దిట్టగా నిలిచి తనకంటూ పేరు ప్రఖ్యాతులను సంపాదించుకున్న వ్యక్తి మెట్ట పోలినాయుడు. ఆయన ప్రదర్శించిన నాటికల వల్ల ప్రేక్షకులు కేవలం వీక్షించడమే కాదు, చైతన్యపడిన సందర్భాలు కూడా చాలానే ఉన్నాయి. ఇతను తన చిన్ననాటి నుండే నాటక ప్రదర్శన చేసేవారు. ప్రజల్లో సామాజిక చైతన్యాన్ని తీసుకువచ్చేందుకు గాను తన వంతు ప్రయత్నంగా కొన్ని నాటికలను రచించి ప్రదర్శించి ప్రజల చైతన్యం కోసం పాటుపడిన వ్యక్తిగా పేరు పొందారు పోలినాయుడు. srikakulam సమీపంలోని సనపలవానిపేటలో నివసిస్తున్న మెట్ట పోలినాయుడు వృత్తిరీత్యా పంచాయతీరాజ్ శాఖలో టెక్నికల్ ఇంజనీర్ విధులు నిర్వహిస్తున్నారు. అయినా కూడా అటు వృత్తిని ఇటు కళలను రెండు కళ్ళుగా భావిస్తూ వచ్చారు. భూమి కోసం ఎన్నాళ్ల అంధకారం, బలి, సారి, స్వాతంత్ర్యం వచ్చింది. ఇలాంటి అన్ని నాటకాలలో కూడా ఆయన తనదైన శైలిలో రచనను, తన నటనను నిరూపించుకున్నారు. నటునిగా హీరో, విలన్, క్యారెక్టర్ ఆర్టిస్ట్, కామెడీతో పాటు అత్యంత సుందరమైన మహిళా పాత్రలో కూడా పోలినాయుడు ఒదిగిపోయి ప్రేక్షకుల ప్రశంసలు పొందుతూ కళామ తల్లి ముద్దు బిడ్డగా నిలిచారు. ఆయన నటనను మెచ్చి ఈ ఏడాదిలో సుమారు 24 వరకు ఉత్తమ నటుడు అవార్డులొచ్చాయి. అందులో కేకేఆర్ స్వామి రచించిన కొత్త పరిమళం, దేవరాగం అనే రెండు నాటికలకు ఇతని నటనకు గాను ఈ నెల 2వ తేదీన తాడేపల్లిగూడెం, విజయవాడలో 2 జ్యూరీ అవార్డులు అందుకున్నారు. చెప్పుకోదగ్గ మరొక విశేషం ఏమిటంటే ఇతను రాష్ట్ర ప్రభుత్వం ఎంపిక చేసిన కందుకూరి వీరేశలింగం పురస్కారం నాటక అకాడమీ చైర్మన్ గుమ్మడి గోపాలకృష్ణ ఆధ్వర్యంలో బుధవారం సాయంత్రం విజయవాడలో ఏపీ పర్యాటక మరియు సాంస్కృతిక శాఖ మంత్రి కందుల దుర్గేష్ చేతుల మీదుగా పోలినాయుడు ఈ అవార్డును అందుకున్నారు. నాటక రంగానికి మరింత చేయూతను అందించేందుకు ఇలాంటి పురస్కారాలు ఎంతగానో దోహదపడతాయని, జిల్లాకు చెందిన వ్యక్తి ఈ పురస్కారం అందుకోవటం ఎంతో హర్షించదగ్గ విషయమని జిల్లాకు సంబంధించిన కళా సాంస్కృతిక సంస్థలు ప్రతినిధులు తమ సంతోషాన్ని వెళ్లబుచ్చుతున్నారు.
JKC weekend news ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే వారం ప్రసారమయ్యే JKC weekend న్యూస్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.
Please subscribe, like, share and comment on JKC Media.